Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను మీ అందరికీ కూడా. అండ్ ఏడు గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలండి. అండ్ జరగబోయే మండీల ఆక్షన్ అయితే చాలా ఉంది. టాప్ రేటు, యావరేజ్ ప్రైజెస్ ఈరోజు కంపల్సరీ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కొంచెం బెటర్గా వెళ్తున్నాయండి ప్రైజెస్ అనేది. And okay friends, average prices బెటర్గానే వెళ్తున్నాయి అండ్ టాప్ రేట్ కూడా బెటర్గానే వెళ్తున్నాయి. అండ్ ఓకే, ఇక ఈరోజు ప్రైజెస్ విషయానికి వస్తే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, ఎనభై అండ్ తొంభై అండ్ మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు మార్కెట్ అనేది జరుగుతోందండి. ఇప్పటికీ సూపర్ టాప్ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు అండి, three hundred and thirty five rupees. And ఇంకా ఈ సూపర్ టాప్ అనేది కంపల్సరీ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్లో ప్రైజెస్ అనేది అంత మంచిగా వెళ్తున్నాయి. అంటే నిన్న మొన్న వచ్చేసి వంద రూపాయలు వెళ్ళిన నిన్నటి లాటు ఈరోజు వచ్చేసి రెండు వందల రూపాయలు వెళ్తుంది. సో ఇది డిఫరెన్స్. అండ్ ప్రైస్ పెరిగిందని చెప్పకండి, మీరు టమోటాలన్నీ ఎక్కడుండేటివి తీసుకొస్తారు ఫార్మర్స్ అని కొంతమంది చెప్తున్నారు. బట్ పెరిగిన రోజు పెరిగిందనే చెప్పాలి కదండి. సో ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాను. అండ్ గోళీలు, మచ్చలు ఇలాంటివి అయితే తీసుకురాకండి ఇప్పటికైతే. అండ్ అవి వెళ్ళేటప్పుడు నేను చెప్తాను, సో అప్పుడు తీసుకొస్తారు. ఎందుకంటే అలాంటివి వచ్చాయంటే మంచి టమోటా కూడా రేట్ అనేది తగ్గిపోతుంది. సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అతి తొందరలో ఇంకా ఇంకా మంచి ప్రైజెస్ పెరగాలని ఆశిస్తున్నాను టమోటాకి. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.